హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు ఈ వీడియోలో రాయలసీమ స్పెషల్ రెసిపీ ఉగ్గాని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా ఈ ఉగ్గానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం ఇక్కడ ఒక పెద్ద బౌల్ వరకు మరమరాలు అనేది తీసుకున్నాను. వీటిని కొన్ని ప్రాంతాల్లో బొరుగులని కూడా అంటారు. వీటిని మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు వాటర్లో ఇలా సోక్ చేసుకోవాలి. ఇలా సోక్ చేసుకోవడం వల్ల మరమరాలు అనేది సాఫ్ట్ సాఫ్ట్గా అవుతాయి. అలాగే కొంచెం డస్ట్ ఏమన్నా ఉన్నా క్లియర్ అవుతుంది. ఈ ఉగ్గాని రెసిపీని ఒక్కొక్కరు ఒక్కో విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈ స్టైల్లో నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేయండి. మీరు మంచి టేస్టీ టేస్టీ ఉగ్గానీని అయితే ప్రిపేర్ చేస్తారు. మనం ఇలా వాటర్ మొత్తం ఇలా చేతితోనే పిండేసుకుని మరమరాలను అనేది ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మరమరాలకి కొంచెం సాల్ట్ అనేది వేసుకుని, సాల్ట్ అనేది మరమరాలకి అన్నిటికీ అప్లై అయ్యే విధంగా కొంచెం రుచికి తగినంత వేసుకుని ఇలా సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇందులో ఒక పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం జార్లో ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ టేబుల్ ఒక హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పు, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి వేసుకుని మెత్తని పొడి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఉగ్గానికి ఈ పౌడర్ అనేది మంచి రుచినిస్తుంది. చూసారు కదా, మనకి పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉగ్గానిని ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని, ఒక బాండి పెట్టుకుని ఇందులో కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉన్నటువంటి ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. స్పైసీనెస్ కోసం ఒక త్రీ ఫోర్ వరకు green chilli, half teaspoon వరకు పసుపు కూడా వేసుకుని ఆనియన్స్ అనేది మనము బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకూడదు, కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే ఒక పెద్ద సైజు టమోటా కూడా వేసుకోండి. చిన్నవైతే ఒక రెండు టమోటాస్ వేసుకుని మనకు టమోటా అనేది మ్యాష్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. ఆనియన్స్ కూడా అలాగే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే మనకి ఉగ్గానికి రుచిగా ఉంటుంది. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మరమరాలను కూడా వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ వరకు టాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఉగ్గాని రెసిపీని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆ పుట్నాల పప్పు పౌడర్ని కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఎంతో రుచితో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అనేది రెడీ అయిపోతుంది. ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకుని ఆట్ ఆట్గా సర్వ్ చేసుకోవటమే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి.